Welcome to Mega9TV. పుత్రోత్సాహం తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు. జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి అనే సుమతి శతకం మీకు గుర్తుండే ఉంటుంది కదా. ఇంతకీ ఇప్పుడు ఎందుకిది అని అనుకుంటున్నారా? ఆస్ట్రేలియాపై విశాఖ కుర్రాడు, టీమిండియా ఫేస్ ఆల్రౌండర్ తెలుగు తేజం Nithish Kumar సెంచరీతో అదరగొట్టి తన తండ్రి చిరకాల కోరికను నిజం చేసి చూపించి ఆ తండ్రికి పుత్రోత్సాహాన్ని అందించాడు. అంతేకాదు, మరోసారి టాక్ ఆఫ్ the town గా నిలిచి తెలుగోడి సత్తా ఏంటో చూపించాడు. నాటకీయ పరిణామాల మధ్య తన తండ్రి చూస్తుండగా సినిమా తరహాలో తొలి అంతర్జాతీయ శతకాన్ని అందుకున్నాడు. కొడుకు శతకంతో Nithish Kumar తండ్రి ముత్యాలరెడ్డి తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు. ఒక్కసారిగా తన కష్టాలను గుర్తు చేసుకుని కన్నీటి పర్యంతమయ్యాడు. ఈ సీన్ బార్డర్ గవాస్కర్ ట్రోఫీకి హైలైట్ గా నిలిచింది. అయితే అందరి క్రికెటర్లలానే Nithish Kumar రెడ్డి సక్సెస్ వెనుక పుట్టెడు దుఃఖముంది. ముఖ్యంగా అతని తండ్రి గొప్ప త్యాగముంది. మరి ఆ కథేంటో తెలుసుకోవాలంటే let's watch the story. Australia వంటి గడ్డపై సెంచరీ చేయటం అంత తేలికైన విషయం కాదు. అప్పటికే టాప్ నుంచి మిడిల్ ఆర్డర్ వరకు బ్యాటర్లు పెవిలియన్ కు చేరారు. ఇలాంటి సమయంలో జట్టును ముందుండి నడిపించి మరీ శతకం పూర్తి చేశాడు తెలుగు కుర్రాడు Nithish Kumar రెడ్డి. బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా మెల్బోర్న్ లోని ప్రతిష్టాత్మక ఎంసీజీ వేదికగా జరుగుతున్న నాలుగో టెస్ట్ మ్యాచ్ లో Nithish Kumar రెడ్డి శతకంతో అదరగొట్టాడు. 176 బంతులు ఎదుర్కొని 105 పరుగులు సాధించి తెలుగుడి సత్తా చూపించాడు. అద్భుతమైన ఆట తీరుతో ఆస్ట్రేలియా గడ్డపై సెంచరీ నమోదు చేసిన అతిపిన్న భారత క్రికెటర్లలో ఒకటిగా Nithish Kumar రెడ్డి నిలిచిపోయాడు. దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన నితీష్ ఈ సక్సెస్ వెనుక అతని తండ్రి ముత్యాలరెడ్డి త్యాగం ఎంతో ఉంది. కొడుకు కెరీర్ కోసం ఆయన ఏకంగా ప్రభుత్వ ఉద్యోగమే వదిలేశాడంటే అతని ధైర్యానికి సలాం చెప్పాల్సిందే. ముత్యాలరెడ్డి విశాఖపట్నంలో హిందుస్థాన్ జింక్ కంపెనీలో ఉద్యోగం చేసేవారు. నితీష్ రెడ్డి 5 ఏళ్ల వయసులోని Cricket ఆడటం మొదలుపెట్టాడు. హిందుస్థాన్ జింక్ కంపెనీ గ్రౌండ్ లో Cricket మ్యాచ్లు చూస్తూ పెరిగిన అతను ప్లాస్టిక్ బాల్ తో తన ఆటను ప్రారంభించాడు. కొడుకు పట్టుదలను చూసి ముత్యాలరెడ్డి ప్రోత్సహించారు. దీంతో నితీష్ Cricket ను తన కెరీర్ గా ఎంచుకున్నాడు. ఇదే క్రమంలో ముత్యాలరెడ్డిని ఉదయ్పూర్ ట్రాన్స్ఫర్ చేశారు. తన కొడుకు కెరీర్ కోసం ఏకంగా ఉద్యోగానికి రాజీనామా చేశాడు ముత్యాలరెడ్డి. 25 ఏళ్ల సర్వీసున్న ప్రభుత్వ ఉద్యోగాన్ని కొడుకుపై నమ్మకంతో ముత్యాలరెడ్డి వదిలేశాడు. ఈ నిర్ణయం పట్ల బంధువులు ఆయన్ని ఎంతగానో మందలించారు. కానీ ఆయన వాటిని ఏమీ పట్టించుకోలేదు. కొడుకే ముఖ్యమనుకున్నాడు. ఆ నమ్మకాన్ని నిజం చేసి చూపించాడు నితీష్. దేశవాళీ Cricket లో నిలకడగా రాణిస్తున్న Nithish Kumar రెడ్డిని సన్ రైజర్స్ హైదరాబాద్ 20 లక్షల కనీస ధరకు కొనుగోలు చేసింది. స్టార్టింగ్ లో పెద్దగా అవకాశాలు ఇవ్వలేదు. ఐపీఎల్ 2023 సీజన్ లో క్యాష్ రీచ్ లీగ్ తో నితీష్ అరంగేట్రం చేశాడు. 2 మ్యాచ్లు మాత్రమే ఆడాడు. ఐపీఎల్ 2024 సీజన్ లో మరోసారి అతనిపై నమ్మకం ఉంచిన ఆరెంజ్ ఆర్మీ ప్రాక్టీస్ మ్యాచ్ లో సత్తా చాటడంతో తుది జట్టులోకి తీసుకుంది.
సిఎస్కేతో జరిగిన మ్యాచ్ తో మొదలైన అతని జర్నీ అలా కొనసాగుతూనే ఉంది. ఐపీఎల్ 2024 సీజన్లో అసాధారణ ప్రదర్శనతో ఎమర్జింగ్ ప్లేయర్ అవార్డు అందుకున్నాడు. ఈ ప్రదర్శనతో ఇంటర్నేషనల్ టీ20లోకి ఎంట్రీ ఇచ్చిన Nithish Kumar రెడ్డి ఆస్ట్రేలియా పర్యటనతో సుదీర్ఘ ఫార్మాట్లోకి అరంగేట్రం చేశాడు. వచ్చిన అవకాశాన్ని రెండు చేతుల అందిపుచ్చుకొని జట్టుకు అండగా నిలుస్తున్నాడు. కొడుకుపైన నమ్మకంతో ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలి అతని కెరీర్ కు అండగా నిలిచిన ముత్యాల రెడ్డికి నెటిజన్లు సలాం చేస్తున్నారు. తండ్రి కష్టాన్ని అర్థం చేసుకుని పట్టుదలతో సక్సెస్ సాధించిన నితీష్ ని మనం కూడా అభినందిద్దాం.